సందర్భంగా విచ్చేస్తున్న అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి, పేద బడుగు వర్గాల నాయకుడు, వారి కోసం నిత్యం తప్పించి వారి తరపున వాళ్ళ ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేస్తూ తనువులు బాసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్నే మార్చినటువంటి నాయకుడు వంగవీటి మోహన్ రంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ఆప్తుడు, అత్యంత దగ్గర మనిషి. ఈవేళ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో పేద పేద బడుగు వర్గాలకి ఖచ్చితంగా మనం అండగా ఉండాలి. ఈవేళ పేదల పట్ల, బడుగు వర్గాల పట్ల ఏ విధంగా ఆటవిక పరిపాలన ఉందో మనం చూస్తున్నాం. ఇలాంటి వాటిని ఎదిరించే అందరికీ అండగా ఉన్నారు వంగవీటి మోహన్ రంగా గారు. ఇప్పుడు ఈ రోజున మళ్ళా అదే పరిస్థితి నెలకొని ఉన్న సందర్భంగా మనం అందరం కూడా పేదలకి, బడుగు పేద బడుగు వర్గాలకి అండగా నిలబడి రంగా గారి స్ఫూర్తిని, ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.